3వ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యల మీద పాలివారై ఉన్నారని ఎరిగి, ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి, మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. పేతురు గురించి మనం ఆలోచిస్తే, the only man in the apostles, యేసు ప్రభు శిష్యులలో కుటుంబముతో సేవ చేసినటువంటి ఒక మంచి అపోస్తులుడు పేతురు. అంటే 12 మంది ఉన్నారు, కానీ పేతురు గురించి ఈ యొక్క కుటుంబముతో పరిచర్య చేసినటువంటి ఈ యొక్క అనుభవాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి జ్ఞాని అయిన అపోస్తుడైన పేతురు అంటాడు, మీ వివాహ జీవితంలో మీరు కాపురము చేయడానికి మొట్టమొదటిగా మీకు కావాల్సింది ఏంటి అని అంటే జ్ఞానము. నాలెడ్జ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. వివాహం అనేది ఏదో ఈ రోజున హడావిడిగా చేసుకుని, లేదంటే ప్రదానం చేసుకుని, లేదంటే ఏదేదో హడావిడి చేసి భోజనాలు పెట్టి కాదు. వివాహము దేనితో ముడిపడి ఉన్నది అని అంటే జ్ఞానముతో ముడిపడి ఉన్నది. ఇలాగే ఒక దైవజనుడు చమత్కారంగా అంటాడు, మ్యారేజ్ కంట 3 రింగులు ఉంటాయంట. ఎన్ని రింగులు? 3 రింగులు. మొదటి రింగ్ అంట ఎంగేజ్మెంట్ రింగ్ అంట. ఈ రింగ్ ధరించుకోగానే ఇంకా అనుకుంటారంటే ఇంకా మాకు రెక్కలు వచ్చాయి, మేము ఎగిరిపోతాం, ఇంకా 7 సముద్రాలైనా దాటేస్తాం అని మొదటి రింగ్ ఎంగేజ్మెంట్ ధరించుకున్నాక సంతోషపడిపోతాం అంటారంట. రెండవ రింగ్ మ్యారేజ్ రింగ్ అంటారంట దాన్ని. ఈ మ్యారేజ్ రింగు ఇంకా ధరించుకున్నాక బందర్ వెళ్ళి బందర్ లడ్డూలు, మైసూర్ వెళ్ళి మైసూర్ పాకులు ఏదైనా తేవడానికి ఇక సిద్ధమైపోయి ఇంకా రెండవ రింగ్ తొడిగేసరికి ఆ ఎక్కడ లేనంత ఆనందం వస్తుందంట. ఈ 2 రింగులు తరుపుకున్నాకే తెలుస్తుందంట ఈ 2 రింగుల వల్ల సఫరింగ్ అనేది వస్తుందని. <laughs> సఫరింగ్ అంటే కష్టాలు. ఈ ఎంగేజ్మెంట్ ఈ యొక్క మ్యారేజ్ రింగ్ వల్ల ఏమొస్తాయి? ఈ కష్టాలు అనేటువంటి ఈ కడగండ్లలో మీరు దాటాలి అని అంటే, ఈ వివాహము అనే సముద్రములో మీరు దిగినప్పుడు దాన్ని దాటగలగాలి అని అంటే మొట్టమొదటిగా మీకు కావాల్సింది ఏంటి అని అంటే జ్ఞానము. మీకు జ్ఞానము లేకుండా వివాహ జీవితంలో మీరు ఎదగలేరు. అందుకే సామెతల గ్రంథం మనం చూస్తే, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనం, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది ముత్యము కంటే ఏంటిదంట? అమూల్యమైనది.
ఈ రోజున జ్ఞానము కలిగిన స్త్రీలు ఎలా తన కుటుంబాన్ని కట్టుకుంటారు అని అంటే గుణవతులై వారు కుటుంబాన్ని కట్టుకోవాలి. ఇక్కడున్న పాప కూడా నేను చెప్పేది ఏంటంటే విక్టోరియాకి, నీవు ముత్యము కంటే అమూల్యమైన దానిగా నీవు వెళ్ళే కుటుంబంలో నువ్వు వెలగాలి. అందుకే అంటాడు రిబకా గురించి చూడండి, ఆది కాండము 24వ అధ్యాయము
16 వచనం.
16వ వచనం. ఆ చిన్నది మిక్కిలి చెక్కనిది, ఆమె కన్యక, ఆమె ఆ బావిలోనికి దిగిపోయి ఎక్కిరాగా పరుగెత్తుకొని ఒక సేవకుడు ఒక స్త్రీని చూడగానే ఆమె క్యారెక్టర్ ఎటువంటిదో, ఆమె నడవడిక ఎటువంటిదో, ఆమె భక్తి ఎటువంటిదో, ఆమె విశ్వాసం ఎటువంటిదో దైవజనుడికి అర్థమవుతుంది. ఆ సేవకుడు ఎవరి గురించి అయితే వెతుకుతున్నాడో ఆ యొక్క స్త్రీ కనబడిందని సంతోషంగా ఆమె వెనకాల పరిగెట్టడం గుణవతి, గుణవతి అయిన భార్య. ఈ రోజున పాప నీకు చెప్తున్నాను, నీవు వెళ్ళిన కుటుంబంలో నీవు జ్యోతి వలె ముత్యము వలె ఎలగాలి అని అంటే అక్కడ ఉంటారు చూడండి, 11వ వచనం, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 11వ వచనం. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు.
వెలుతు కలగదు.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకముంచెను. Whatever you do, నీ భర్త నిన్ను నమ్మగలగాలి. నువ్వు ఏం చెప్పినా, ఏం చేసినా, ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా నీ భర్తకు నీ మీద నమ్మకం అనేది నీవు కలిగించాలి. గుణవతి అయిన భార్యకు ఉండేటువంటి మొదటి గుణం ఫెయిత్ఫుల్నెస్. వితౌట్ ఫెయిత్ఫుల్నెస్ నీ భర్త నీలో ఈ యొక్క నమ్మకత్వాన్ని చూడలేకపోతే మీ యొక్క దాంపత్య జీవితంలో చాలా అరమరికలు వస్తూ ఉంటాయి. జ్ఞానము కలిగి ఉండడం అంటే ఏంటి అని అంటే నీ భర్తకు నీవు అస్యూరెన్స్ ఇవ్వగలగాలి. నీవు వివాహము చేసుకొనబోయే నీ భర్తకు నీ ఒక నమ్మకమును కుదర్చాలి. ఇంకా ఏంటంటే చూడండి, అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు. నేటి దినాల్లో లాభ ప్రాప్తికి ఫినాన్షియల్ మెయిన్ లీడ్ ఎవరు, కుటుంబానికి ఫినాన్షియల్ సపోర్ట్ ఎవరు అని అంటే భర్త. కానీ ఆ ఫినాన్షియల్ని లీడ్ చేసేది ఎవరు అని అంటే భార్య. నీ భర్తకు లాభ ప్రాప్తికి వెలితి కలగకుండా ప్రతి విషయంలో నీవు నీ యొక్క ఆర్థిక వ్యవస్థను, ఒక కుటుంబం ఆశీర్వదింపబడాలి అన్నా, ఒక కుటుంబము కూలిపోవాలి అనన్నా భార్య చేసే ఖర్చులలోనే ఉంటది. అవునా? నేటి దినాల్లో ఖర్చులు ఎలా అయిపోయాయి అని అంటే చీరేమో 5,000, కానీ దాని బ్లౌజ్ ఏమో 10,000. అవునా?
ఎలా ఉన్నారు అని అంటే ఒక విచ్చలవిడితనముగా మారిపోయి వారు there is no count, ఏ అందరికీ ఖర్చు పెడతావు నాకు ఖర్చు పెట్టవా అని చాలామంది స్త్రీలు ఏం చేస్తూ ఉండినారంటే భర్తను చాలా ఇబ్బందులు పెడతా ఉండి ఉన్నారు. మీరు మంచోళ్ళే అండి, అంత కోపంగా చూడకండి, మీ గురించి చెప్పట్లేదు, బయట గురించి చెప్తాను. చాలా కోపంగా చూస్తున్నారు నా వైపు, అవునా? ఈ రోజున లాభ ప్రాప్తికి వెలితి కలగకుండా మనము అదే మెయిన్ ఫౌండేషన్. మొదటిగా మీరు నమ్మిక కలిగి జీవించాలి. రెండవదిగా మెయిన్ ఒక కుటుంబము ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అని అంటే ఈ రోజున డబ్బు లేనిదే సమాజంలో విలువ అనేది లేదు. నీకు ఆయుష్ ఉన్నా, ఆరోగ్యమున్నా, పెద్దవాడివైనా, ఒక ముసలివాడివైనా సరే నీకు ఎప్పుడు విలువ అనంటే ఆర్థికమైన విషయాల్లో నీవు బలంగా ఉంటేనే సమాజంలో నిన్ను గౌరవం అనేది ఇస్తారు. If you are empty in the money, ఫినాన్షియల్గా నువ్వు జీరో అయిపోతే సమాజంలో నువ్వు ఎంత గొప్పవాడివైనా నిన్ను చూడరు, నిన్ను పట్టించుకోరు. కాబట్టి నీ కుటుంబం సమాజంలో గౌరవంగా ఉండాలి అని అంటే స్త్రీవైన నీవు ఫినాన్షియల్ విషయాల్లో చాలా బాధ్యత కలిగి ఉండాలి. అదే చెప్తున్నాడు, గుణవతి అయిన భార్య అంటే ఏమో కాదు, భర్తకు నమ్మకం కలిగి ఉంటుంది. రెండవదిగా ఫినాన్షియల్గా చాలా నమ్మకంగా ఉంటుంది. 15వ వచనం చూడండి, 15వ వచనం, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరిచి. పెద్ద సమస్య ఏంటి అని అంటే చీకటితోనే లేవడం. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది కదా, పొద్దున్నే లెగాలంటే దెబ్బలాట్లు. ఎందుకు దెబ్బలాట్లు అంటే పొద్దున్నే అత్తగారు లేగమంటుందని దెబ్బలాట్లు. ఇదే దెబ్బలాట. ఏమైపోయింది అని అంటే మధ్యాహ్నం భోజనం చేసే టయానికి టిఫిన్ చేస్తున్నారు, మధ్యాహ్నం పడుకునే టయానికి అన్నం తింటున్నారు, రాత్రి పడుకోవాల్సిన టయానికి దెయ్యాల్లాగా రోడ్లంటా తిరుగుతూ ఉన్నారు. No, we should not be like that. చీకటితోనే లేచి మన ఇంటి పనిని, మన వంట పనిని, ప్రతి దాన్ని క్రమబద్ధంగా మనము చేయాలి. స్త్రీ అయిన నీవు క్రమముగా ఉంటే నీ కుటుంబం చాలా క్రమంగా ఉంటుంది. మనమే అక్రమముగా మనము నడుస్తూ ఉంటే మన కుటుంబము క్రమముగా వెళ్ళదు. అందుకే పేతురు ఊరికనే జ్ఞానం కావాలి అని అనలేదు. జ్ఞానం లేకుంటే మన కుటుంబాన్ని మనమే పాడు చేసుకున్న వారం అవుతాం. కాబట్టి ప్రధానము సిద్ధమవుతున్న, వివాహానికి సిద్ధము కాబోతున్న పాపకు నేను చెప్పేది ఒకటే, నీవు చీకటితో లేవడం అలవాటు చేసుకోవాలి. ఇప్పటి వరకు నువ్వు కూతురువు, ఇక నుండి కూతురువు కాదు, నువ్వు ఒక ఇంటికి కోడలువు కాబోతున్నావు. The rules and the regulations is to be change from tomorrow. నీ జీవితంలో ఒక రూల్స్ అనేవి, రెగ్యులేషన్స్ అనేవి ఎప్పటి నుండి మారుతున్నాయి అని అంటే నీ వివాహం నుండి మారుతున్నాయి. నువ్వు కూతురు కాబట్టి అమ్మ కాఫీ అంటే మీ అమ్మగారు నీ బెడ్ దాకా కాఫీ తీసుకొచ్చారు. బట్ ఇప్పుడు అలా ఉండదు.
నీవే కాఫీని సిద్ధపరిచి నీ భర్తకు అందించాలి. చీకటితోనే లేచి మన పని మనమే చేసుకోవాలి. కూతురుగా ఉన్నంతసేపు కూతురు రెస్పాన్సిబిలిటీ నువ్వు చూసుకున్నావు. ఇక్కడ నుండి నువ్వు భార్యవు కాబోతున్నావు. భార్యగా నీ బాధ్యతలు నువ్వు ఏం చేయాలి? నిర్వర్తించాలి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. గుణవతి లక్షణాలు ఇవే. భర్తకు నమ్మకంగా ఉంటుంది, ఫైనాన్షియల్ విషయంలో చాలా సపోర్ట్గా ఉంటుంది, చీకటితోనే లేచి తన పని తాను చేసుకుంటుంది. ఇంకా ఏంటంటే చూడండి, చివరి వచనం మనం చూస్తే 30 వచనం, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమవుతుందంట? కొనియాడబడును. జ్ఞానమునకు మూలము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. ఈ రోజున జ్ఞానము కావాలి అని అంటే భార్య భర్తలైన మీరు యెహోవా యందు ఎలా ఉండాలి? భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. గుణవతి అయిన రిబ్కాని చూడగానే ఆ యొక్క పనివాడికి చాలా సంతోషం. ఆ పనివాడు ఆ రిబ్కాను ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమన్నా తెలుసా? ఓన్లీ వన్ క్వశ్చన్. అమ్మా, నీవు ఎవరి కుమార్తెవు? ఓన్లీ వన్ క్వశ్చన్, ఎవరి కుమార్తెవు అంటే ఆమె ఏమి రిసెంబుల్ చేస్తుంది అని అంటే, ఆమె పక్షాన తన కుటుంబం ఎంత నీతి కలిగిన కుటుంబమో ఆమె ఒక్క దాన్ని చూస్తే ఆ యొక్క పనివాడికి అర్థమైపోయింది. ఒకే ఒక క్వశ్చన్, ఎవరమ్మా నీవు, ఎవరి కుమార్తెవమ్మా నీవు, నీ యొక్క నువ్వు వెళ్ళబోయేటువంటి అత్తగారింట్లో నీ తల్లిదండ్రులు ఎలా పెంచారో అక్కడ చూపించాల్సిన బాధ్యత నీది. ఎంత నీతిగా, ఎంత పరిశుద్ధంగా, ఎంత భయభక్తులు కలిగి నిన్ను పెంచారో ఎక్కడ నువ్వు చూపించాలి అని అంటే, రిబ్కా ఎలా అయితే చూపించిందో అలా నీ పనిలో కానీ, నీ నమ్మకత్వంలో కానీ, నీ విశ్వాసంలో కానీ కనుపరిచినప్పుడు రిబ్కా కోసం సిద్ధపరిచిన ప్రతి ఆభరణాలంట అక్కడే తొడిగి తన ఇంటికి పంపించాడు. అవి ఊరికనే ఇచ్చినవి కాదు, అబ్రహాము వాగ్దానము చేత పంపించినటువంటి ఆ యొక్క ఉపకరణములన్నిటినీ రిబ్కా సంపాదించుకున్నది. దేని చేత? నమ్మకము చేత. దేని చేత? కష్టపడట చేత. 10 ఒంటెలకు నీళ్లను పెట్టడం అంటే అంత సింపుల్ పనేమి కాదు. 10 ఒంటెలు చాలా నీళ్లను త్రాగుతాయి. అక్కడ ఉన్న పనివారికి నీళ్లను సేద తీర్చింది, అందరికీ ఆ యొక్క సాయం చేసింది, ఎంతో పరిచర్యను చేసింది. అదే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే. అట్టి భయభక్తులు కలిగిన విశ్వాసం పాపకు వారి కుటుంబానికి దేవుడు అనుగ్రహించి దీవించును గాక. ఆమేన్.
Thank you. అందరు.